రజకులున్నారు. రజకులు బట్టలు దొక్కపోతే మనం ఇంత బాగా కనపడే పరిస్థితి రాదు, ఈ మీటింగ్ వచ్చే పరిస్థితి కూడా లేదు. అలాంటి రజకులకు ఇబ్బంది ఉన్నాయి. అందుకే ఎప్పటి నుంచో కోరారు ఎస్సీ జాబితాలో పెట్టమని. తప్పకుండా కేంద్రంతో ఒత్తిడి పెంచి సాధించే వరకు మీకు అండగా ఉంటామని మరొకసారి హామీ ఇస్తున్నాం.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మీడియా ద్వారాగా తెలియజేసే విషయం ఏంటంటే, ఈరోజు రజక సామాజిక వర్గం ప్రజలు, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ రోడ్ల మీద వస్తున్నారు. ఎందుకు వస్తున్నారంటే, మీరు ఎలక్షన్ మేనిఫెస్టోలో కానీ ఎలక్షన్లో తిరిగేటప్పుడు రాష్ట్రంలో ఉన్న రజక సోదరులందరూ కూడా టీడీపీ పార్టీకి ఓట్లు వేయండి, మిమ్మల్ని బీసీలో ఉన్నారు, మిమ్మల్ని ఎస్సీ జాబితాలో చేరుతానని మీరు మాట ఇచ్చారు. అదే కాకుండా ఎమ్మెల్యే టికెట్లు కూడా అవకాశాలు ఇస్తాం, నామినేటెడ్ పోస్టులు భారీగా ఇస్తాం అని మీరు మాట ఇచ్చారు. ఏమంటే ఈ రాష్ట్రంలో రజక సోదరులు దాదాపుగా కమ్మ సామాజిక వర్గం అంటే, రెడ్డి సామాజిక వర్గం అంటే ఎక్కువ జనాభా ఉన్న బీసీలో సామాజిక వర్గం ఏంటంటే రజక సామాజిక వర్గం. అటువంటి రజక సామాజిక వర్గాన్ని మీరు ఎలక్షన్లో వాళ్ళకి ఎస్సీ జాబితాలో చేరితేనన్న మాట ఇచ్చి ఈ రోజు సంవత్సరాలు అవుతుంది. కనీసం ఈ సంవత్సరంలో కనీసం అసెంబ్లీలో పెడదాం, కేంద్రంలో పంపిద్దాం, కేంద్రంలో ఉన్న కేంద్రంతో మాట్లాడి గ్యారంటీగా మన రజక సోదరులు ఎస్సీలో చేరుతారని మీరు ఇచ్చిన మాటకి నిలబెట్టుకుంటారని సంవత్సరాలు చూసారు వాళ్ళు. కనీసం ఈ రోజు వరకు కూడా ఏమీ చేయలేదు మీరు. రజక సామాజిక వర్గానికి ఎమ్మెల్యే అవకాశాలు ఇస్తున్నారు, మీ నామినేటెడ్ పోస్టులో భారీ ఎత్తున మీకు అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. ఎక్కడ కల్పించారండి? ఈ రోజు వరకు కూడా ఏం కల్పించలేదు మీరు. ఇది కాకుండా మీరు సభల్లో మాట్లాడేటప్పుడు ఒకటే అనేవారు, రజక సామాజిక వర్గం లేకపోతే మనం సరైన బట్ట వేసుకోలేము, మనం అందంగా తయారు చేయాలంటే రజక సామాజిక వర్గం ఉండాలి, ఈ సామాజిక వర్గాన్ని అన్ని రకాలుగా కూడా నేను డెవలప్మెంట్ చేస్తానని మాట ఇచ్చారు కదండి. ఇవాళ రజక సామాజిక వర్గం అంటే సావుకాడ వాళ్ళే ఉండాలి, పుట్టుకాడ వాళ్ళే ఉండాలి, ఏమనే అంటులున్న బట్టలు కూడా, ఏమనే అంటులున్న బట్టలు మన పుల్లతో తోసాతలు మారుస్తాం కదా, అటువంటి అంటు బట్టలను కూడా వాళ్ళు ఏ విధంగా ముందుకొచ్చి మనల్ని అన్ని విధాలా కూడా ఆదుకునే కులం ఏదన్నా ఉందంటే అది రజక సామాజిక వర్గం. అటువంటి రజక సామాజిక వర్గాన్ని మీరు అన్ని రకాలుగా ఆదుకుంటానన్నారు. ఏమంటే ఇండియాలో 18 రాష్ట్రాల్లో ఎస్సీ సామాజిక వర్గం ఉన్నారు. వాళ్ళకి ఉద్యోగాల్లో కూడా అనిశ్చిత జరుగుతుంది. ప్రతి దాంట్లో కూడా ఇస్తానని చెప్పారు. తిరుపతిలో ప్రత్యేకంగా మీకు షెల్టర్ ఏర్పాటు చేసి అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కడ చేశారండి? మొత్తానికి ఎక్కడా కూడా ఈ సంవత్సరంలో బీసీలో ఉన్న వాళ్ళని తీసుకెళ్లి ఎస్సీలో వేస్తానన్న మాటలు చెప్పారే తప్ప ఈ రోజు వరకు కూడా శాతం చేయలేదు. అందుకని అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఇప్పటికైనా మీరు మారి రేపు వచ్చే శీతాకాల సమావేశంలో ఏమనే రజక సామాజిక వర్గాన్ని ఎస్సీ జాబితాలో చేర్తామని బిల్లు పెట్టండి, ఆ బిల్లు పాస్ చేయండి, కేంద్రాన్ని పంపించండి. కేంద్రంలో కూడా బిల్లు పాస్ చేసి 18 రాష్ట్రాల్లో ఏ విధంగా అయితే ఎస్సీ జాబితాలో ఉన్నారో 19వ రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ ఉన్న రజక సామాజిక వర్గాన్ని గ్యారంటీగా మీరు చేరుస్తారని ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ఎందుకంటే అండి, రజక సామాజిక వర్గం అంటే ప్రతి ఒక్కరు సులభంగా చూస్తున్నారు. మన యొక్క స్థితిగతులు మార్చేది వాళ్ళే. మన ఇంట్లో అంటూ ముట్టు ఏదైనా సరే వాళ్ళు ఎడం చెయ్య కుడి చెయ్య కాకుండా చేస్తారే. అటువంటి చేసిన వాళ్ళకి ఎందుకు చేయకూడదు? ఇప్పుడు ఇమీడియట్లుగా మా బీసీ సంఘాల తరపున, మా తెలుగు జనతా పార్టీ తరపున రజక సామాజిక వర్గ అండదండలుగా ఉంటాం. ఆల్రెడీ వాళ్ళు రోడ్డు మీదకి వస్తున్నారు. రోడ్డు మీదకి వచ్చిన వాళ్ళు ఇమీడియట్లుగా మీరు వచ్చే శీతాకాల సమావేశాలు బిల్లు పెట్టి పాస్ చేసి రజక సామాజిక వర్గం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారని మేము మీడియా ద్వారా అడుగుతున్నాం. ఫైనల్గా ఇంకొక విషయం, మీరు ఎన్నో చెప్పారు, చెప్పిన మాటలు పక్కన పెట్టండి. ఇమీడియట్లుగా వాళ్ళు కూడా నామినేటెడ్ పోస్టులో భారీ ఎత్తులో రజక సామాజిక వర్గానికి ఇవ్వాలని ఈ రోజు బీసీ సంఘాల తరఫున, మా తెలుగు జనతా పార్టీ తరఫున మిమ్మల్ని కోరి డిమాండ్ చేస్తున్నాం. చేయలేని పక్షంలో మేము కూడా రోడ్డు మీదకి వచ్చి వాళ్ళకి రజక సోదరులకు అండదండలుగా ఉంటామని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం సార్.